హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Varalakshmi వ్రతం ముందు రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. అసలు వరలక్ష్మి వ్రతం అంటే మనకి ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి చెప్పండి. ఆడవాళ్ళకి ఇంకా పండగే పండగ అనమాట. ఆ పండగకి ముందు రోజు చేసుకునే పనులన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను, వరలక్ష్మి వ్రతం కోసం ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో ఫుల్గా షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి, బుధవారం రోజే ఏంటంటే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కిచెన్ దగ్గర నుంచి ఇల్లంతా కూడా కడిగేసి నీట్గా ముగ్గులు వేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం వరలక్ష్మి వ్రతం రోజు బూర్లకి అవి వేస్తాం కదండి పిండి, అదేంటంటే దోశలకి వేసేదే నేను ముందు రోజు సపరేట్గా చేసేసుకుని పెట్టుకున్నాను అనమాట. మీకు అక్కడ అదే చూపిస్తున్నాను. అలాగే కిచెన్ కూడా క్లీన్ అయింది. నేనైతే ఇంకా సర్దలేదండి, సర్దాలి. ఇక్కడ ఈ బిందె వచ్చి అమ్మవారిని పెట్టడానికి మనం బిందె మీద అవి పెట్టి పెడతాం కదా, వాటి కోసమని క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని ఇత్తడి రాగి సామాన్లు కూడా నీట్గా తోమేసి ముందే పెట్టేసుకున్నాను అనమాట. అప్పటికప్పుడంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకోసమని బుధవారం రోజు సాయంత్రమే ఇవన్నీ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత ఇక్కడ మీకు చూపించేది దీన్ని పూల సజ్జ అంటారు, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లోదనమాట. దీంట్లో మనం దేవుడి దగ్గర పువ్వులు అవి వేసుకుని గుడికది తీసుకెళ్లేది చిన్నప్పుడు. అది నేను తెచ్చుకున్నానండి మన ఊరికి వెళ్ళినప్పుడు. పక్కనేమో అమ్మ చేసిన సున్నుండలు పంపించింది. మొన్న రీసెంట్గా ఊరు వెళ్ళాము, ఆ వీడియో కూడా మీకు తర్వాత షేర్ చేస్తానండి. కొంచెం ఈ హడావిడిలో ఉండి మీకు పోస్ట్ చేయడం అయితే కుదరలేదు. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టుకున్నాను కదా, మరుసటి రోజు ఉదయం చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఆ రోజు ఏకాదశి వచ్చింది కదండి, ఇంట్లో పూజ అది చేసుకుని పిండి దీపాలు అవి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చి తులసం దగ్గర నీట్గా కడిగేసి పెట్టుకుందామని చెప్పి ఇవన్నీ చేస్తున్నానండి. ముందు రోజు పెడదామనుకునేసరికి ఆ రోజు వర్షం పడింది, నేను వేసిన ముగ్గంతా కూడా పోయిందండి. అందుకని చెప్పి ఇంకా మరుసటి రోజు మళ్ళీ ఉదయం బయట కడిగేసి ఇంకా ముగ్గది వేసుకుందామని చెప్పి తులసమ్మకి ఏదో రాస్తున్నాను. ఇక్కడ ఏంటంటే నేను తులసమ్మకి రాసే పసుపులో కొద్దిగా పెరుగు కలిపేసి రాస్తానండి. దానివల్ల ఏంటంటే మనకి ఒక 15-20 డేస్ వరకు కూడా అది ఏంటంటే పచ్చగా తులసమ్మ కలర్ మారకుండా ఉంటుందన్నమాట. ఉట్టి పసుపు రాసామనుకోండి కలర్ షేడ్ అయిపోయినట్టు అనిపిస్తుందని పెరుగు కలిపేసి రాస్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు క్లియర్గా షేర్ చేశాను, కానీ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుంది కదా అని ఒక్కసారి చెప్తున్నాను. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర అంతా రాసేసి ఇలాగ బియ్యం పిండితో ముగ్గులు అవి పెట్టేసుకుంటున్నానండి. ఏంటంటే ఏదైనా పండగ వాతావరణం కావాలి మనకంటే ఇలాగ గుమ్మాలు కడుక్కుని, ఇల్లు కడుక్కుని, తులసమ్మని రెడీ చేసుకుని ఇంట్లో దీపాలు పెట్టుకుంటే అసలు ఆ ఫెస్టివల్ లుక్ అయితే భలే వచ్చేస్తుంది. ఇవన్నీ చేసేసరికి ముందు రోజే పండగలాగా అనిపిస్తుందండి. కానీ అంతే పని ఉంటుందిలేండి ఆడవాళ్ళకి కూడాని. అదేం కనిపించవు కానీ చాలా ఎక్కువ పని అనిపిస్తుంది, ఒళ్ళు కూడా చాలా అలసటగా అనిపిస్తూ ఉంటుంది కదా. మీకు కూడా అంతేనా? ఇక్కడ తులసమ్మ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా నేను బొట్లు అవి పెట్టేసుకుని పెట్టుకున్నాను. ఇంటి ముందు చక్కగా నిండుగా కనిపిస్తుంది అనమాట. తర్వాత ఇంకా మరి గడప పూజ కూడా చేసుకోవాలి కదా ఉదయాన్నే అని చెప్పి ఇంకా ఈరోజే ఏకాదశి, ఎలాగో నేను ఉపవాసం ఉన్నానని చెప్పాను కదా మొన్న ఏకాదశి వీడియో చేసినప్పుడు. ఇంకా ఇవన్నీ చేసుకుందామని చెప్పేసి పూజ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశానండి. తులసమ్మ దగ్గర కానీ గుమ్మం దగ్గర కానీ పసుపది చక్కగా రాసుకుని ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. ఇంటికి అందం రావాలంటే ముందు గడప దగ్గర నుంచే వస్తుందండి. ఇంటి ముందున్న ముగ్గులో ఒక ఎత్తు అయితే ఈ గుమ్మానికి మనం చేసుకునే అలంకారం మరొక ఎత్తుగా ఉంటుంది. అలాగే ఇంటి ముందున్న తులసమ్మ ఇంకొక విధంగా ఉంటుంది. ఇవన్నీ చేసేసరికి ఆటోమేటిక్గా పండగ వచ్చేసింది అనిపిస్తుంది అనమాట. నాకు ఇక్కడ ఇవన్నీ చేస్తుంటేనే భలే అనిపించిందండి. రేపు వరలక్ష్మి వ్రతం కదా, ముందు రోజు ఇవన్నీ చేసుకుంటే రేపు ఎక్కువ హడావిడి లేకుండా ఉంటుందని చెప్పి ముందు రోజు అయితే అన్నీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా బయట కూడా కడిగాను అన్నాను కదండి, ఇక్కడ ముగ్గులు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ముగ్గులు వేసేసరికి ఇంకా అందంగా కనిపించిందండి, భలే ఉంది. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏంటంటే సాయంత్రం మళ్ళీ వర్షం వచ్చిందనమాట. కాకపోతే ఈరోజు కొంచెం చిన్నగా వర్షం పడిందండి, అందుకు వేసిన ముగ్గులు అయితే ఏం పోలేదు, అమ్మయ్య అనుకున్నాను అప్పుడైతే. కానీ ఇలాగా పండగలు ఏమైనా ఉన్నప్పుడు చక్కగా అంతా రెడీ చేసుకున్న తర్వాత వర్షం పడితే భలే బాధగా అనిపిస్తుందండి. అబ్బా చేసిన కష్టం అంతా పోయింది అనిపిస్తూ ఉంటుంది. అదే మన పల్లెటూరులో అయితే చూసారా, చక్కగా ఆవు పేడతో వేసేసి బియ్యం పిండి ముగ్గుతో ముగ్గులు పెట్టేస్తారు, భలే అందంగా ఉంటుంది. ఇంకా మనకి గచ్చవి కాబట్టి ఇలాగ చాక్పీస్తోనే వేసుకోవాలండి. కానీ ఇవి కూడా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. గుమ్మం దగ్గర నుంచి ముగ్గు, ముగ్గు దగ్గర నుంచి ఇలా తులసమ్మ భలే ఉంది కదండి. వీడియోలో చూస్తుంటే నాకు ఇంకా బాగా అనిపించింది మీకు వీడియో పెట్టేటప్పుడు కూడా. మనకి ఇంటికైతే ఈరోజు లక్ష్మీ కళ అయితే వచ్చేసింది అనమాట ముందు రోజే. అలాగే ఈ చివరి వరకు కూడా కడిగేసాను కాబట్టి ఇవన్నీ కూడా ముగ్గులు వేసుకున్నానండి. కాకపోతే వర్షం పడింది కదా, ఈ బయట వైపు వేసిన ముగ్గులు అయితే పోయినాయి, కానీ ఇంక ఇంటి ముందు వేసిన ముగ్గు అయితే పాడవలేదులేండి. ఇంకా అంతవరకు హ్యాపీ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి రేపు వాయనం ఇవ్వడానికి కావాలి కదా, శనగలు అవి నానపెట్టుకున్నాను. అలాగే ముందు రోజే చక్కగా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలాగ వక్కలు ఇవన్నీ కూడా సర్దేసి పెట్టుకున్నానండి. అలాగే కొన్ని ఇత్తడి సామాను, రాగి సామాను ఇంకొన్ని ఉంటే అవి కూడా తోమేసి రెడీ పెట్టుకున్నాను. తర్వాత కొంచెం బయటకు వెళ్ళొచ్చామండి. అంటే ఈ అరటిపళ్ళు కానీ పువ్వులు, పూజ సామాగ్రి ఇవి కావాలి కదా, వాటి కోసమని ఈయన నేను బయటకు వెళ్ళి అవన్నీ కొనుక్కొచ్చాము. ఈరోజు పువ్వులు అయితే చటాక్ 50 రూపీస్ అంటండి. అంటే పావు కిలో వచ్చి 250 రూపీస్ వరకు ఉన్నాయన్నమాట. చామంతులు కానీ గులాబీలు కానీ అమ్మో అనిపించింది నాకు. ఇంకా ముత్తైదులకి ఇచ్చే వాయనంలో కావాలని ఇంకా గాజులు అవి తీసుకున్నానండి. అమ్మవారి దగ్గర మనం పెడతాం కదా, వాటి కోసం ఒకటి, ముత్తైదుల కోసం ఒకటి, నాకు ఇంకోటి సపరేట్గా ఒకటి నచ్చాయి అనమాట. అంటే వైట్ స్టోన్స్ వచ్చున్నవి, అవి బాగున్నాయని చెప్పి అవి నా కోసం అని తీసుకున్నాను. నేనైతే బ్లౌజ్ పీస్ పెట్టలేదులేండి, మామూలుగానే వాయనం ఇచ్చాను అనమాట. తర్వాత గోరింటాకు ముత్తైదువులకి ఇస్తే చాలా మంచిదంటండి. అందుకని చెప్పి మనకి గోరింట ఆకంటే ఎప్పుడు దొరకదు కదా, అందుకని ఇలాగా గోరింటాకు కోన్స్ తీసుకున్నాను. ఇవి పెట్టేశాను అనమాట వాయనంలో. ఇంకా రోజు ఏకాదశి ఉపవాసం కదండి, ఇంకా సాయంత్రం మళ్ళీ చక్కగా ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన అయితే చేసుకున్నాను. ఈ రోజు నేను 2 పూట్ల కూడా పిండి దీపం వెలిగించుకున్నానండి స్వామివారి ముందు.
ఇంటి దగ్గర విరజాజులు పూస్తున్నాయండి. ఇంకా దేవుడికైతే చక్కగా పువ్వులే వస్తున్నాయి. నాకు వరలక్ష్మి వ్రతం రోజు కూడా అవే చాలా పూలు వచ్చాయి కాబట్టి సరిపోయింది. లేదంటే బయట పూలు కొనాలంటే అమ్మో అనిపించింది, అంత రేటు ఉన్నాయన్నమాట. ఇంక ఈరోజు ఉపవాసం కదా, ఇంకా మళ్ళీ భోజనం చేయడం ఎందుకులే అని చెప్పి దోశలు వేసుకుని తినేసాం అనమాట. ఇంట్లో ఈయన చిన్ను కూడా అవే తింటా అంటే అవే పెట్టేశాను. ఇంకా చూసారా, సాయంత్రం వర్షం అన్నాను కదా, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతో వచ్చిందండి. కాకపోతే వర్షం అయితే ఎక్కువగా ఏం పడలేదు, లైట్గా పడిందనమాట. బయట వరకు ముగ్గులు పోయాయి కానీ లోపల వైపు అయితే ఇంకేం పోలేదులేండి. ఇలా అనమాట. ఇక్కడ వీడియోలో అయితే మీకు 7 నిమిషాల్లో వీడియో మొత్తం చూపించేశాను కానండి. ఊరే వెళ్ళొచ్చాం కదా, ఊరొచ్చిన అలసట్లో ఇంటికొచ్చి పనులన్నీ చేసుకునేసరికి చాలా ఇబ్బంది అనిపించిందండి. కాకపోతే ఇంకా పండుగ ఉందనేసరికి తప్పదు కదా, పనులన్నీ చేసుకున్నాను అనమాట. తర్వాత మొన్న ఏవో బండి దగ్గర చిన్న చిన్న పిల్లలు పుట్టాయన్నాను కదండి, అవి ఎలక పిల్లలంట. మూడైతే చచ్చిపోయాయండి పాపం. ఒకటి ఉంటే వర్షానికి తడిచిపోతుందని చిన్ను ఇలాగా ఒక బౌల్లో దూది వేసి పెట్టాడనమాట. ఇదండి ఈరోజు వీడియో. అయితే నచ్చితే మాత్రం లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.